బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. ఈడీ విచారణ కోసమే ఢిల్లీ వెళ్లారని ప్రచారం జరుగుతుండగా ఆయన మాత్రం సుప్రీంకోర్టులో పని ఉండి వచ్చారని చెబుతున్నారు. మరోవైపు కేసీఆర్ ఫామ్ హౌస్లో కీలక మీటింగ్ జరుగుతుండగా ఢిల్లీకి వెళ్లాల్సిన పని ఏముంది అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. నిజంగానే ఆయన ఈడీ విచారణ కోసమే వెళ్లారా అనే సందేహాలు వస్తున్నాయి. అయితే కేసీఆర్ మీటింగ్పై తనకు సమాచారం లేదని మహిపాల్ రెడ్డి చెబుతున్నారు. పటాన్చెరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. ఈడీ విచారణ కోసమే ఢిల్లీ వెళ్లారని ప్రచారం జరుగుతుండగా ఆయన మాత్రం సుప్రీంకోర్టులో పని ఉండి వచ్చాయని చెప్తున్నారు. మరోవైపు కేసీఆర్ ఫామ్ హౌస్లో కీలక మీటింగ్ జరుగుతుంటే ఢిల్లీకి వెళ్లాల్సిన పని ఏముంది అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. నిజంగానే ఆయన ఈడీ విచారణ కోసమే వెళ్లారా అనే సందేహాలు కలుగుతున్నాయి. అయితే కేసీఆర్ మీటింగ్పై తనకు సమాచారం లేదని మహిపాల్ రెడ్డి చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని ఢిల్లీ నుంచి మా రిపోర్టర్ శివ అందిస్తారు. శివ, చెప్పండి.
రైట్ ఏమన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఢిల్లీ పర్యటనపై కొన్ని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే గతంలో ఏదైతే ఆ ఇరవైవ తేదీన అంటే ఈ నెల ఇరవైవ తేదీన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆయన సోదరుడు ఇద్దరి ఇంట్లో కూడా మధుసూదన్ రెడ్డి ఇంట్లో కూడా ఈడీ సోదాలు చేసింది. అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆ సోదాలు చేశారు. వారి బంధువులలో కూడా సోదాలు చేసిన నేపథ్యంలో ఆ భారీగా డాక్యుమెంట్స్ కానీ కొంత నగదును కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ ఈడీ దాడుల్లో పదహారు ఫోన్లు కూడా సీజ్ చేసినట్లుగా సమాచారం అందుతోంది. దీనికి సంబంధించి విచారణకు హాజరు కావాలంటూ ఈడీ నోటీసులు ఇచ్చింది. మరోసారి ఈ సందర్భంలోనే ఈడీ విచారణకు ఢిల్లీ వచ్చారనేది ఒక ప్రచారం అయితే జరుగుతోంది. కానీ మరోవైపు కేసుల నుంచి బయటపడేందుకు అటు ఢిల్లీలో ఇటు కాంగ్రెస్ కానీ మరోవైపు బీజేపీ అగ్రనేతలు కలుస్తున్నారనే కొన్ని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఇది అధికారికంగా తెలియాల్సి ఉంది. ఢిల్లీలో వీరు తాజ్ హోటల్లో బస చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈడీ విచారణకే వీరిద్దరు వచ్చారా అనేది ప్రధానంగా కొన్ని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఇటు కేసీఆర్ ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సమావేశం ఉన్న నేపథ్యంలో ఆ బీఆర్ఎస్ సంబంధించిన నేతలు కానీ ఇటు కేసీఆర్ గారు ఫోన్ చేసిన సందర్భంలో మహిపాల్ రెడ్డి ఫోన్ కి అందుబాటులో రాలేదు అనేది ప్రధానంగా తెలుస్తుంది. అంటే ఒకవేళ ఈడీ విచారణకు వచ్చినట్లయితే ఆ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి విచారణకు వచ్చానని చెప్పే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ బీఆర్ఎస్ వీడేందుకే ఆ మీరు బీఆర్ఎస్ నేతలు ఎవరు ఫోన్ చేసినా వారి ఫోన్కు అందుబాటులో ఉండటం లేదనేది మరో ప్రచారం అయితే జరుగుతుంది. కానీ మొత్తంగా చూసుకుంటే ఈడీ విచారణ అని చెప్పుకునే ఢిల్లీలో వారు తిరుగుతూ ఉన్నారు. ఇటు కాంగ్రెస్ అలాగే బీజేపీకి సంబంధించిన నేతలతో కలుస్తూ ఉన్నారు. మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో ఉన్న నేపథ్యంలో ఆ సీఎం రేవంత్ రెడ్డితో కూడా కలిసేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారనేది మరో ప్రచారం జరుగుతుంది. కానీ ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఈ ఈడీ కేసుకు సంబంధించి ఆ విచారణ జరిగిన సందర్భం అంటే విచారణకు అటెండ్ అయ్యారనేది ఒక ఆ సమాచారం అయితే ఉంది. మొత్తంగా ఈ నెల ఇరవైన ఏదైతే మహిపాల్ రెడ్డి గాని ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి గాని ఇద్దరేళ్లలో సోదాలు నిర్వహించిన నేపథ్యంలో వారి కుటుంబ సభ్యులకు సంబంధించిన బంధువులలో కూడా ఆ సోదాలు నిర్వహించారు. దీనికి సంబంధించి ఆ ఆదాయానికి మించిన ఆస్తులు, మరోవైపు కొన్ని అవకతవకలు జరిగినట్లు కూడా గుర్తించిన నేపథ్యంలో ఆ ఫోన్లకు సంబంధించి బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఫోన్లు కూడా కొన్ని సీజ్ చేసినట్లు తెలుస్తున్నారు. దాదాపు పదహారు ఫోన్లు సీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈడీ కేసుకు సంబంధించి మాత్రమే మేము విచారణకు వచ్చాము అనేది బయట ప్రచారం జరుగుతుంది. వారి అనుచర వర్గం దగ్గర కూడా ఇదే చెప్పి చెప్పి ఢిల్లీ వచ్చినట్లుగా తెలుస్తుంది. కానీ ఫైనల్ గా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. ఇటు బీఆర్ఎస్ నేతల ఫోన్లకు అందుబాటులోకి రావడం లేదు. ఢిల్లీ వచ్చి కాంగ్రెస్ అలాగే బీజేపీ అగ్రనేతలను కలిసి ఆ పార్టీ పార్టీలకు వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు, ఈ కేసు నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనే ప్రచారం అయితే ప్రజెంట్ జరుగుతూ ఉంది. M N S.
Right, thank you Shiva.